Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు Braveeshwar all in one YouTube channel. ఇవాళ వీడియోలో మనం సరికొత్త టాపిక్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు వీడియో ఏమిటంటే మీకోసం ఒక సరికొత్త అప్లికేషన్ మీ ముందుకు తేవడం జరిగినది. అప్లికేషన్ ఏమొచ్చి ringtones గిటార్ అనే అప్లికేషన్. ఈ అప్లికేషన్ మనం ఉపయోగించి గిటార్ రింగ్టోన్స్ మొబైల్కి సెట్ చేసుకోవడం ఎలానో ఇవాళ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ముందుగానే నా మొబైల్లో ringtones గిటార్ అనే అప్లికేషన్ ఇన్స్టాల్ చేసి పెట్టుకున్నా. మీరు కూడా ఇన్స్టాల్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడి నుండి మీరు ఇన్స్టాల్ చేసుకొని వాడుకోవచ్చు.
Ringtones de guitarra.
ఇక్కడ చూడండి, Ringtones guitar అని మనకు చెప్పడం జరిగింది.
Ringtones de guitarra.
అప్లికేషన్ ఏమో ఓపెన్ చేస్తున్నా.
Ringtones de guitarra.
మనకు ఓపెన్ చేస్తాను, ఇలా రావడం జరుగుతుంది. కానీ నేను రైట్ సైడ్ చెప్తున్నా.
Ringtones. Heading.
Ringtones right side, button right side,
Button. Selected. Tap 1 of 4.
select tab 1. ఇది మనకు ఆల్రెడీగా సెలెక్ట్ చేసే ఉంటుంది ముందుగానే. Right side
Tap 2 of 4.
tab 2 right side, tab 3, tab 4 right side చెప్తున్నా.
Tap 3 of 4. Tap 4 of 4. Ashikwi 20029.
ఇక్కడ చూడండి, మనం ringtone నేమ్ మనకు ఇక్కడ చెప్పడం జరిగింది. Right side
Unlabeled. Unlabeled. Acoustic guitar beat 0029.
ఇక్కడ చూడండి, రెండోది మనకు ringtone వచ్చింది. మనకు ట్యాబ్ 1 ఆల్రెడీగా మనకు సెలెక్ట్లోనే ఉంది కాబట్టి మనకు ట్యాబ్ 1లో రింగ్ టోన్స్ ఉండడం జరుగుతుంది. ఇలా జరుపుకుంటూ పోతే మనకు ట్యాబ్ 1లో ఉన్న రింగ్ టోన్స్ మొత్తం మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ట్యాబ్ 2లో ఏమున్నా చూద్దాం.
Tap 3 of 4. Tap 2 of 4.
Tab 2 click చేస్తున్నా.
Tap 2 of 4. Selected. Tap 1 of 4. Selected. Tap 2 of 4.
Tab 2 select అయింది. దీంట్లో మనకు నోటిఫికేషన్కి సంబంధించిన టోన్స్ ఉంటాయి. Right side
Tap 3 of 4.
tab 3, tab 4 right side.
Tap 4 of 4. 007 intro 0004.
ఇటు చూడండి, ఫస్ట్ మనకు నోటిఫికేషన్ టోన్ వచ్చింది ఒకటి. ఇది 4 నిమిషాలు ఉంది మనకి ఇక్కడ. Right side unlabel, right side unlabel.
Unlabeled. Unlabeled. 80 Tom 0001.
చూడండి, మనకి రెండోది వచ్చింది మళ్ళీ. ఇలాగ జరుపుకుంటూ పోతే అన్నీ మనకు రావడం జరుగుతుంది. ఇది మనకు రెండో ట్యాబ్లో ఉన్న ఆప్షన్స్. ఇప్పుడు ట్యాబ్ 3లో ఏమైనా చూద్దాం.
Tap 3 of 4. Tap 4. Tap 3 of 4. Tap 3 of 4. Tap. Selected. Tap 3 of 4.
Tab 3 మనకు సెలెక్ట్ అయింది. రైట్ సైడ్ చెప్తున్నా.
Tap 4 of 4. Acoustic guitar beat 0029.
29 seconds ఉంది మనకి ఇక్కడ ringtone ఇది. Right side
Unlabeled. Unlabeled. Arabic guitar 0027.
27. ఇలాగే మనకు ట్యాబ్ 3లో కూడా రింగ్ టోన్స్ ఉంటాయి.
ఇలాగ జరుపుకుంటూ పోతే దీంట్లో కూడా సేమ్ మనకు రింగ్ టోన్స్ అన్నీ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ట్యాబ్ 4లో ఏమున్నాయో చూద్దాం.
Tab 2 of 4. Selected. Tab 3 of 4. Tab 4 of 4. Tab 4 of 4. Tab. Selected. Tab 4 of 4.
Tab 4 select చేసాం. ఇప్పుడు చూద్దాం దీంట్లో ఏమున్నాయో. Right side Share app అంటే ఈ అప్లికేషన్ మనం ఎవరికైనా సరే షేర్ చేయవచ్చు.
Share app.
Right side more apps, rate app, right side privacy policy, ఈ ఆప్షన్స్ మనకి ఇక్కడ ఉండడం జరిగింది.
More apps. Rate app. Privacy policies.
ఇక్కడ నేను ట్యాబ్ 1 క్లిక్ చేసి ఒక ringtone సెట్ చేసి చూపిస్తాను మీకు.
Tab 3 of 4. Tab 1 of 4.
Tab 1
Tab 1 of 4. Selected. Tab 1 of 4.
చూడండి, ట్యాబ్ 1 మనకు సెలెక్ట్ అయింది. ఇప్పుడు రైట్ సైడ్ చెప్తున్నా.
Tab 4. Ashikwi 20029.
ఇక్కడ మనకు ringtone ఏం చెప్తుంది కదా, రైట్ సైడ్ చెప్తున్నా, అన్లేబుల్ అని చెప్పింది.
Unlabeled.
దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఏం రాదు. Right side అన్లేబుల్ అని మళ్ళీ చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనకి ringtone అనేది ప్లే అవ్వడం జరుగుతుంది.
Unlabeled.
మళ్ళీ స్టాప్ చేయాలన్నా సేమ్ అదే. ఇక్కడ నేను ప్లే చేయలేదు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ చెప్తున్నా.
Unlabeled. Ashikwi 20029.
ఇక్కడ ringtone ఏం చెప్తాం కదా, దీనిపైన క్లిక్ చేయండి. మనకి ఇక్కడ ఆప్షన్స్ ఏమొచ్చాయి చూద్దాం ఒకసారి.
Do you want Ashikwi 2? Do you want to assign ringtone to?
Sign ringtone right side, calls ఈ ఆప్షన్ దేనికంటే మనకు దీనిపైన క్లిక్ చేస్తే మనకు ringtone అనేది సెట్ అవ్వడం జరుగుతుంది.
Call button.
ఎవరు ఫోన్ చేసినా మనకు ఒకే ringtone రావడం జరుగుతుంది. Right side Contacts, దీన్ని ఓపెన్ చేస్తే మన మొబైల్లో ఉన్న కాంటాక్ట్స్ మొత్తం డిస్ప్లే అవ్వడం జరుగుతుంది.
Contact button.
మనకి ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్కి ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క ringtone సెట్ చేసుకోవచ్చు. Right side
Alarm button.
అలారంకి మనం సెట్ చేసుకోవచ్చు. Right side notifications, right side only download అంటే డౌన్లోడ్ కూడా మనం చేసుకోవచ్చు ఈ రింగ్ టోన్స్ని.
Notification button. Only download button.
Right side Cancel, ఈ ఆప్షన్స్ మనకి ఇక్కడ చూపించడం జరిగింది.
Cancel button.
ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ చెప్తున్నా,
Own no contact button.
కాంటాక్ట్స్లో ఒక నెంబర్కి నేను సెట్ చేస్తున్నా. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా,
Please wait a moment. On 9 R O R L L Amma 8 1 Amma 2 Ashikwi 2.
Right side చెప్తున్నా.
Ringtone was assigned to Amma 2.
ఇక్కడ మా మదర్కి ఒక ringtone set చేశాను.
Notification available. To access, swipe down with 4.
right side
Accept button.
ఇక్కడ చూడండి హ్యాట్షప్ అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేయండి.
Ring accept button. Ringtones.
మనకి ఇప్పుడు ringtone అనేది Set అవ్వడం జరిగింది.
Ringtones Guitarra.
ఇప్పుడు మా మదర్ ఫోన్ చేసినప్పుడు నేను ఇప్పుడు సెట్ చేసిన ringtone రావడం జరుగుతుంది. మళ్ళీ మీరు ఇంకో ringtone సెట్ చేసుకోవాలంటే
Ringtones. Button. Arabic guitar tone 00. Unlabeled. Arabic guitar tone 0028.
ఇక్కడ ringtone నేమ్ చెప్తాను కదా, దీనిపైన క్లిక్ చేసి మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్యాప్ 2లో మనం నోటిఫికేషన్కి ఒక టోన్ సెట్ చేద్దాం.
Tab 3 of 4. Tab 2 of 4.
Tap 2 select చేస్తున్నా, Select అయింది.
Tab 2 of 4.
రైట్ సైడ్ చెప్తున్నా.
Selected. Tab 3. Tab 4. 007 intro 0004.
ఇక్కడ మనకు నోటిఫికేషన్కి సంబంధించిన ringtones వచ్చి 1 సెకండు, 2, 3, 4, 5 ఇలా సెకండ్స్ ఉంటాయి. మనకు ఎక్కువసేపు ఉండవు.
Unlabeled. Unlabeled. 80 Tom 0001.
1 second ఉంది. ఒకసారి నేను ప్లే చేస్తున్నా. ఈ నేమ్ చెప్తాను కదా, ఈ నేమ్ దగ్గర నుండి రైట్ సైడ్ చెప్పండి, అన్లేబుల్.
Unlabeled.
ఇంకోసారి చెప్పండి, అన్లేబుల్ అని చెప్పింది.
Unlabeled.
దీనిపైన క్లిక్ చేస్తున్నా.
Ringtones.
చూడండి మనకి ఎలా వచ్చిందో. నాకు ఇది బాగా నచ్చింది కాబట్టి ఇప్పుడు ఇది సెట్ చేస్తున్నా. లెఫ్ట్ సైడ్ చెప్తాను ఇక్కడ నుండి.
Applauso 00. Unlabeled. Unlabeled. Alia SMS 0001.
ఈ నేమ్ ఉంది కదా, ఈ నేమ్ పైన క్లిక్ చేయండి. ఇంకా రైట్ సైడ్ చెప్తున్నా.
Do you want to assign ringtone to? Call. Button.
ఇందాక మనకు ringtone సెట్ చేసినప్పుడు ఏం ఆప్షన్స్ వచ్చాయో సేమ్ ఇక్కడ కూడా సేమ్ అదే ఆప్షన్స్ రావడం జరుగుతుంది. రైట్ సైడ్ చెప్తాను ఇక్కడ నుండి.
Contact. Alarm. Notification. Button.
Notification click చేస్తున్నా.
Ringtones to Guitarra.
అన్నీ నేను రైట్ సైడ్ చెప్తున్నాను.
Ringtone assigned to SIM 1.
SIM 1 ringtone right side accept అని చెప్పడం జరిగింది.
Accept. Button.
దీనిపైన క్లిక్ చేస్తున్నా.
Ringtones. Applauso 0001.
మనకి ఇప్పుడు సెట్ అవ్వడం జరిగింది. మళ్ళీ మీరు చేంజ్ చేసుకోవాలంటే ఇలాగ జరుపుకుంటారా అండి.
Unlabeled. Unlabeled. Batman 0001.
ఇంకోటి కావాలన్నా మనం సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం నోటిఫికేషన్స్కి సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ట్యాప్ 3 క్లిక్ చేస్తున్నా.
Tab 3 of 4.
Tap 3
Tab 3 of 4. Selected.
Select అయింది. Right side
Tab 4 of 4. Acoustic guitar beat 0029.
ఇక్కడ చూడండి ringtone ఏం చెప్పింది కదా, దానికి రైట్ సైడ్ చెప్తున్నా.
Unlabeled.
Unlabel, right side Unlabel అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనకు ringtone ప్లే అవుతుంది.
Unlabeled.
మళ్ళీ స్టాప్ చేయాలన్నా సేమ్ ఇదే. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ చెప్తున్నా.
Unlabeled. Acoustic guitar beat 0029.
ఇక్కడ ringtone ఏమని చెప్తుంది, క్లిక్ చేయండి దీనిపైన. రైట్ సైడ్ చెప్పండి ఇక్కడ నుండి
Only download. Button.
Only download, Cancel.
Cancel. Button. On. Notification. Alarm. Call. Do you want to assign ringtone to? Call. Button.
ఇక్కడ కూడా మనకు సేమ్ అవే ఆప్షన్స్ చూపిస్తాయి.
Call. Button.
ఇక్కడ నేను కాల్స్ అనే ఆప్షన్కి సెట్ చేస్తున్నాను.
Acoustic guitar beat.
Right side
Ringtone assigned to SIM 1. Accept. Button.
Accept అని చెప్పింది, దీనిపైన క్లిక్ చేయండి.
Button. Ringtones.
మనకి ఇప్పుడు సెట్ అవ్వడం జరిగింది. రైట్ సైడ్ చెప్తున్నా.
Ringtones. Tab 1 of 4.
ఇలాగ జరుపుకుంటూ పోతే మనకు అన్ని రింగ్ టోన్స్ వస్తాయి. ఇప్పుడు నాకు ఎవరు ఫోన్ చేసినా నాకు ఇప్పుడు సెట్ చేసిన ringtone నాకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ట్యాప్ 4లో చూద్దాం.
Selected. Tab 3 of 4. Selected. Tab 3 of 4. Tab 4 of 4. Tab 4 of 4. Selected.
Tap 4. Tap 4లో మనకు ఈ అప్లికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. అలాగే ఈ అప్లికేషన్ మనం ఎవరికైనా షేర్ చేయాలన్నా చేయవచ్చు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం సరికొత్త అప్లికేషన్ గురించి మనం తెలుసుకున్నాం, ringtones గిటార్ అనే అప్లికేషన్ గురించి. మీరు కూడా ఇన్స్టాల్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడి నుండి మీరు ఇన్స్టాల్ చేసుకొని వాడుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం మంచి టాపిక్తో మనం కలుసుకున్నాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం మాకు తెలియజేయండి. ఈ వీడియో పైన మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.